ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఈరోజు ఎప్పుడు చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా కలిగి ఉంటారు. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడి మనశ్శాంతిని లేకుండా చేస్తాయి. ఉద్యోగ ప్రయత్నం ఫలించక మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున ఎటువంటి రంగంలో ఉన్నా అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి బావుగా లేనందున మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి మరి ఈరోజు ఈ రాశివారు నవగ్రహాల దగ్గర ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి పెరుగన్నం ఆ యొక్క నవగ్రహాలకు నైవేద్యం సమర్పించి, కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించి, ఐదు నిమ్మకాయలు, ఐదు దాలిమ్మ పండ్లు బ్రాహ్మణులకు దానం చేసి తగిన దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి విద్య ఎందు కానీ, ఉద్యోగంలో కానీ, లేక వ్యాపారంలో కానీ, లేకుంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి విషయాలలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.